జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. నేను harikerthanam satyavathi. మన కార్యక్రమాలను మీరు చూస్తున్నారు, అలాగే ప్రోత్సహిస్తూ కామెంట్స్ కూడా పెడుతున్నారు కదా, అందరికీ ధన్యవాదాలు. ఇంకా మరికొంతమందికి మన కార్యక్రమాలు చేరువయ్యేలాగా చూడవలసిందిగా విజ్ఞప్తి. ఇప్పుడు మనం చూస్తూ ఉంది శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెదజీయర్ స్వామీజీ వారు స్థాపించినటువంటి నడిగడ్డపాలెంలోని ఆశ్రమం అన్నమాట. ఇంతకుముందు ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం ఒకసారి మేము ఇక్కడికి వచ్చి మా ఏకాదశుల్లో నెలకొకటి చేసిన సంకీర్తనలో భాగంగా ఒకసారి చేసాం. అయితే అప్పుడు అంత ఉదయం వచ్చి నేను మధ్యాహ్నంకే వెళ్ళిపోయాను. అప్పుడు నా మనవాళ్ళు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అప్పటికింత ఈ ఫోన్స్ ఈ సౌకర్యం అంతా కూడా తెలియదు మాకు కూడాను. అందుకే ఈరోజు ఇక్కడికి ఆచార్యులు వస్తున్న సందర్భంగా వచ్చి నేను చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను అన్నమాట. చూశారు కదా, ముందు నుంచే మరి ఇంత విశాలంగా ఉన్నటువంటి ప్రాంగణం చాలా తక్కువ చోట్ల ఉంటుందన్నమాట. అటువంటి ఆశ్రమం మనం లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇది ఈ వైపుగా ఇదంతా కూడా యాగశాల అటువైపు మీకు కనిపిస్తూ ఉంది. ఆ యాగశాల ముందున్నటువంటి ముఖమండపం అన్నమాట. చక్కగా ఎత్తుగా వేసిన రేకులతోటి చాలా చల్లగా ఉండేటట్టుంది. యాగం లోపల యజ్ఞాలు అవి జరుగుతూ ఉన్నప్పుడు విశేష దినాల్లో, అలాగే స్వామివారి యొక్క కార్యక్రమాల సందర్భంగా జరిగేటప్పుడు ఇదంతా కూడా భక్తులందరూ కూర్చోవడానికి అనువుగా చూస్తున్నారు కదా. అద్భుతంగా ఉన్నటువంటి సీతా లక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర ప్రభువు దేవాలయంలోకి వెళ్ళబోయే ముందే మన అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఆహ్వానం పలుకుతున్నట్లుగా ఉన్నారన్నమాట. పైన ఇక్కడ శ్రీ లక్ష్మీనారాయణులు దేవాలయంలో ఉన్నటువంటి మూలమూర్తులైతే, మరి వారి పక్కనే సీతాలక్ష్మణ హనుమ సమేత రామచంద్ర ప్రభువు కూడా పరివేష్టితమై ఉన్నారు. వారికి ఒకవైపు లక్ష్మీదేవి, ఒకవైపు గోదా అమ్మవారిని కూడా చక్కగా ప్రతిష్ఠింపజేస్తున్నారనమాట. అదంతా కూడా మనం లోపలికి వెళ్ళాక చూద్దాము. ఇది చూస్తున్నారు కదా, అది ఆ స్తూపం రామనామ స్తూపం అన్నమాట. అప్పట్లోనే చాలా విశేషంగా ఈ రామనామాన్ని రాయడం, దానికి స్తూపాలు నిర్మించడం అనేది మన స్వామివారు చేశారు కదా. అటువంటి స్తూపం ఇక్కడగా కూడా ఉంది. ఇంక ఇందులోంచి మనం అటు లోపలికి వెళ్ళొచ్చు, కానీ ముందున్నటువంటి ధ్వజస్తంభం కూడా చూసుకొని లోపలికి వెళదామనే ఉద్దేశంతో ఇటు ధ్వజస్తంభం ముందుకు వచ్చామన్నమాట. చక్కగా అందరం కూడా ధ్వజస్తంభం పూర్తిగా దర్శించుకుందాం. తాటాకులు పందిళ్ళు వేసి ఎంత చల్లగా వాతావరణం ఉందో అసలు చెప్పలేమన్నమాట. మరి స్వామివారు చాలా రోజుల నుంచి విదేశాల్లో పర్యటనల్లో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉన్న నేపథ్యంలో నేను మా శారద ఇక్కడికి రావాలనుకున్నప్పుడు ఒకసారి స్వామివారు ఎక్కడున్నారని తెలుసుకుంటే మా అదృష్టం ఏంటంటే రేపటి రోజునే వస్తున్నారని తెలిసింది. సరే, ఇక వెంటనే ధ్వజస్తంభం పక్కగా చూడండి, లక్ష్మీనారాయణులు చక్కగా మనకి దర్శనం ఇస్తూ ఉన్నారు. కాకపోతే కొంచెం దూరంగానే అనుకోండి, బయట నుంచి తీసినటువంటి పిక్చర్ కాబట్టి ఇది. లక్ష్మీనారాయణుల యొక్క దేవాలయాలు చాలా తక్కువ ఉంటాయండి. కానీ స్వామివారి యొక్క అసలు అకుంఠితమైనటువంటి నామమే శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క శ్రీ జయ శ్రీమన్నారాయణ నామ మంత్రం కదా. నమో నారాయణ మంత్రాన్ని వారు విశ్వవ్యాప్తం చేసినటువంటి రామానుజాచార్యులు వారిని ఆదర్శంగా, వారిని గురువుగా భావించి చేసినటువంటి ప్రయత్నాల్లో పెదజీయర్ గారు చేయాలనుకున్నటువంటి వాటన్నిటినీ కూడా ఇప్పుడు మరి వారి వారసత్వంలో ఉన్నటువంటి మనస్వామి వారు, అంటే అందరూ మనస్వాములే, కానీ మన అనుకున్నప్పుడు మనకి ఆచార్యులైనప్పుడు మన అనుకుంటాం అనేది సహజం. మన ఆచార్యుల వారు వాటన్నిటినీ కూడా సఫలీకృతం చేశారు కదా. రామచంద్రులండి ఎంత అద్భుతంగా ఉన్నారు అసలు అలంకారం, ఆ పువ్వుల అమరిక కానీ అవి అక్కడ వాళ్ళకి వాళ్ళకే సాటి అన్నట్టుగా ఉందన్నమాట. అవన్నీ కూడా బెంగళూరు నుంచి వచ్చేటటువంటి కొన్ని పూలు అయితే ఎన్ని రంగులు ఉంటాయో తెలుసు కదా మీ అందరికీ కూడా. ఆ వైలెట్ కలర్ పువ్వులు అంటే చాలా తక్కువగా ఉంటాయి, కానీ వాటితోటి చామంతులు అన్నమాట. ఎంత అద్భుతంగా ఉందో ఆ అలంకారం చూడండి. ఈ రామచంద్రుల వారి సన్నిధి, ఇదే సన్నిధిలో ఆ వైపు ఈ వైపు కూడా ఇదిగో ఇటు అమ్మవారు ఉన్నారనమాట, లక్ష్మీ అమ్మవారు. శ్రావణ మాసం ఇప్పుడు నిన్నటి వరకు మాకు కూడా ఏం తెలియదు. ఇక్కడికి వచ్చాక పెదవడ్లపూడి నుంచి మా ఝాన్సీ అంటే ఇప్పుడు అందరం కూడా మంగళగిరిలో చాలామంది ఫ్రెండ్స్ అయ్యాం కదా. ఇక్కడ ఈ ఆశ్రమాన్ని అంతటిని పర్యవేక్షణ చేసేటటువంటి ఉషశ్రీ గారు, ఇలా వీళ్ళందరూ కూడా ఇక్కడ విశేషాలన్నీ తెలియచేశారన్నమాట. చూడండి అబ్బా, మామిడాకుల తోరణాలతోటి స్వామి ఎంత సుందరంగా ఉన్నారో. ఇక ఆ స్వామి ఆ రామాలయ సన్నిధికి పక్కగానే ముఖ్యమైనటువంటి మన లక్ష్మీనారాయణ మందిరం అన్నమాట. కాకపోతే మందిరం ముందు ప్రతిరోజు సాయంత్రం స్వామివారికి సేవలన్నీ పూర్తయిపోయిన తర్వాత ఉయ్యాల సేవ చేస్తారేమో, అక్కడ చక్కగా ఉయ్యాలని అమర్చే ఉన్నారన్నమాట. వేద విద్యార్థులందరూ ఇక్కడ కూడా వేద విద్యార్థుల శిక్షణ ఉందండి. అందుచేత ఈ శిక్షణని పిల్లలు ఇక్కడ మేము పైకి వెళ్ళి చూసి వచ్చామండి. అప్పుడైతే నేను వీడియో తీయలేదు. పై రూమ్స్లో వాళ్ళకి విశాలమైనటువంటి హాల్స్, వాళ్ళని పర్యవేక్షణ చేసేటటువంటి ఆచార్యులు, ఎంత సిస్టమ్ అంతా కూడా ఎంత పకడ్బందీగా అంటే స్వామివారి యొక్క విధి విధానాలే ఆ విధంగా కరెక్ట్గా సాగిపోయేటట్టు ఉంటాయని అనమాట. కనుమరుగైపోతున్నటువంటి మన వేద వాంగ్మయాన్ని స్వామివారే పరిరక్షించి ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ వేద పాఠశాలలు ఏర్పాటు చేసి మరి ఈ పిల్లలందరినీ కూడా వాళ్ళ తల్లిదండ్రులందరినీ ఒప్పించి చూస్తున్నారా, ఇది పూలు గుచ్చటం అన్నమాట. కంటిన్యూగా రామనామం అంటూనే ఉంటారు. ఈ పువ్వులు ఆ ఊళ్ళో ఉన్న చెట్లు, ఈ తోట చాలా పెద్దది ఉంది, మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, అసలు ముందు కూరగాయలు ఆ కాకరకాయలు చూస్తుంటే కళ్ళు తిప్పుకొని లేదనమాట. అందుకని ముందు కాకరకాయలు చూసాము మేము, వీడియో తీసాము. అందులో కాకరకాయలు అంటే అసలు ఇష్టం లేని మానవులే ఉండరంటే అతి శక్తి కాదు కదా, మాకు కూడా అదే ఇష్టం ఉంది. అందుచేత ముందు కాకరకాయలు తీసి అసలు తోటంతా ఎంత బాగుందోనండి. ఇక్కడ చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. స్వామి సేవ, అలాగే పువ్వులు కట్టడం, అలాగే నిరంతరంగా రామనామం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కంటిన్యూగా, ఎక్కువ మంది కూర్చోపోయినా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కూర్చుని ఆ నామాన్ని ఆ ధార అలాగ సాగిపోయేలాగా చేయటం, వీటన్నిటితో దాదాపు 25-30 మంది వరకు పురుషులు మహిళలు కూడా పెద్దవాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళకు కూడా చక్కటి ఏర్పాట్లు చేస్తున్నాయి అన్నమాట ఉండటానికి. నిరంతరంగా ఇంకా ఆశ్రమంలోని వాళ్ళందరికీ భోజనాదులు, అలాగే పూజా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు జనం వస్తూనే ఉంటారు కాబట్టి నిరంతర అన్నదానం ఉంది. మేము 2 గంటలకు వెళితేనే భోంచేయమన్నారనమాట. మేము అంటే అంత సమయం దాకా ఉండదేమోనని మేము ఇంటి దగ్గర భోంచేసే ఇక్కడ మామూలుగానే 1 గంటకు బయలుదేరాము, 2:30 అంతా వెళ్ళామన్నమాట. ఇంక ఇదంతా కూడా తోట ప్రాంగణమేనన్నమాట. ఇంక ఇటంతా వెళ్ళినప్పుడు మరి పెదజీయర్ స్వామి వారు పరంపదించిన తర్వాత ఇక్కడే బృందావనం చేశారు. ఆ మూర్తులు అవి కూడా మీరు తర్వాత వీడియోలో చివరిలోకి వచ్చేటప్పుడు చూస్తారనమాట. ఇంక తోటనే చూస్తూ ఉన్నాం, అపురూపంగా ఉందన్నమాట. చూసారా కాకరకాయలు, పొట్లకాయలు ఇప్పుడు కూడా అసలు ఎంత కాస్తూ ఉన్నాయో. వీటన్నిటినీ కూడా అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళ సమయానికి అనుకూలంగా తోటలో పర్యవేక్షణ కానీ, ఇవన్నీ బాగు చేయటం కానీ, వీటన్నిటికీ నీళ్లు పెట్టుకోవటం కానీ, తోటమాలి కూడా ఉన్నారు. అయినా కూడా అందరూ ఎవరికి వాళ్ళు ఇష్టంగా చేస్తారట. తులసి దళాలు తెంపుకెళ్ళి మాలలు కట్టడం. తను పన్నూరు నుంచి వచ్చినటువంటి లత అన్నమాట, మాకు ఇవన్నీ చూపిస్తూ ఉంది. ఈవిడ కూడా మా శారదకు తెలిసిన ఆవిడ అయ్యింది అనుకోకుండా, అందువల్ల ఈవిడ కూడా అన్ని వివరంగా తిప్పి చూపిస్తుంది అనమాట. వీరికి పేరు తెలియదు కానీ మాటలు రావండి, కానీ ఆయన ఎంత గుర్తుగానో అన్నీ చెప్తాడట, చేస్తాడట. తర్వాత ఇంకా తోటలో ఈ మల్లెపూలు ఉన్నాయన్నమాట. అక్కడ కొంత ప్లేస్ అంతా కూడా తులసి ఉంది, మల్లెలు ఉన్నాయి. ఇక వాటిని అయితే వదిలిపెట్టకుండా వీళ్ళంతా కోసారు. మల్లెలు కోసుకురమ్మని కూడా చెప్పారులేండి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు. ఇంకా మేము కోసుకొస్తామనేసి మేము వచ్చి ఇంక ఇవన్నీ చూస్తూ నేనైతే వీడియో తీసుకుంటున్నాను. వీళ్ళు ఇవన్నీ ఈ పువ్వులన్నీ కూడా సేకరించి చక్కగా ఓ బుట్టకు పోసుకుని వచ్చారనమాట. అంటే ఇప్పుడే ప్రస్తుతానికి బాగా పువ్వులు ఉన్న సమయం కదా, బాగా పూస్తున్నాయి అన్నమాట. ఇది చూడండి, పెద్ద జీయర్ స్వామీజీ వారిని బృందావనం చేసి మందిరము దేవాలయం నిర్మాణమే జరిగింది. దానికి ముందున్నటువంటి హాల్ అన్నమాట. ఇందులోనే ఇప్పుడు జరుగుతున్న ప్రజ్ఞా క్లాసులకి అది వేదిక. ఆ ప్రజ్ఞా క్లాసులకి ట్రైనింగు, స్వామివారు చెప్పడం ఇవన్నీ జరుగుతాయట. ఇదంతా కూడా వీడియోని స్వామివారు రాకముందు తీసిందేనండి. ఇక స్వామివారు ఈరోజు ఉదయం తీర్థగోష్ఠి సమయానికి మేము వెళ్ళాము. దేవాలయంలో తీర్థం తీసుకున్న తర్వాత ఈ సన్నిధిలో ఇక్కడ మరలా మన ఆచార్యులు తీర్థగోష్ఠి ఇచ్చారన్నమాట. వాస్తవంగా తీర్థగోష్ఠికి ఎనలేని ప్రాముఖ్యత ఉంది అంటే మన స్వామివారి ఇచ్చే తీర్థగోష్ఠికి. ఎక్కడెక్కడి నుంచో ఆ సమయానికి మాత్రం కంపల్సరీ వచ్చేలాగా వస్తారన్నమాట. వేద విద్యార్థులందరూ వేద పఠనం జరుగుతూనే ఉంది. అలాగే స్వామి తీర్థం ఇస్తున్నారు. ఇదేనండి పెద్ద జీయర్ స్వామీజీ వారు వేంచేసి ఉన్నటువంటి బృందావనం. అందులోనే స్వామివారి యొక్క ప్రతిమ, అలాగే ఉత్సవమూర్తి ఇవన్నీ కూడా ఉన్నాయి. వారికి ఎప్పుడూ కూడా నిరంతరంగా చక్కటి ఆయా సమయాల పూజా కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఇంక అందరూ కూడా లైన్లో కరెక్ట్గా వెళ్ళి తీర్థం తీసుకుంటున్నారు. నేను కూడా తీసుకున్నాను. తర్వాత ఈ తీర్థగోష్ఠి అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాద వితరణ, అంటే సహజంగా మనం ఉదయం పూట టిఫిన్ అంటాం, కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఉదయం ప్రసాదం అంటాము. ఆ ప్రసాదం అంతరం తీసుకున్న తర్వాత ఇక ప్రజ్ఞా క్లాసుల యొక్క శిక్షణ మొదలవుతుందని చెప్పారు. ప్రజ్ఞా క్లాసులు అంటే నాకు కూడా ఎక్కువ వివరంగా తెలీదు. సరే తెలుసుకోవడం కొరకయ్యి ఆచార్య తీర్థం తీసుకొని, ఇది మేము మొన్న సాయంత్రం స్వామివారితో మంగళాశాసనాలు తీసుకున్నప్పుడు వారు మాకు ప్రసాదాన్ని ఇచ్చినప్పటి ఫోటో అనమాట. అది మొన్నటి సాయంత్రంది. ఈరోజు మళ్ళా వెళ్ళిన తర్వాత ఇవాళ తీర్థం కూడా తీసుకున్నాము. ఈరోజు కూడా ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వెళ్ళి మధ్యాహ్నంకి అంతా పూర్తయింది. ఇంకా అది అయిపోయిన తర్వాత వచ్చేసామన్నమాట. ఇక తర్వాత భోజనాలు జరిగాయి. ఆవిడ డ్రెస్లో ఉన్న ఆవిడ ఉషశ్రీ గారు, అలాగే పెదవడ్లపూడి ఝాన్సీ, ఇక వీళ్ళందరూ కూడా ఇంతకుముందు పరిచయమైన వాళ్ళు అవటంతో ఆత్మీయంగా అందరం మాట్లాడుకోవటం, పలకరించుకోవడం చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం అన్నమాట. ఇంక ఈ వాతావరణంలో గడిపి ఆచార్యుల అనుగ్రహంతో తిరిగి వచ్చేసాము. ఈవిడ కూడా అనుకోకుండా తెనాలే కానీ మాకు బాగా మంచి దగ్గర చుట్టం కూడా అయింది. చెప్తుంటే భగవద్బాంధవ్యం, చుట్టరికం అన్నీ కలిసిన చాలామందితో పరిచయాలు, ఇవన్నీ సంతోషాన్ని నింపినటువంటి క్షణాలు గడుపుకుని వచ్చేసామన్నమాట. వీడియో అందరికీ నచ్చుతుందని భావిస్తాను. మీరు మీ మిత్రులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. కార్యక్రమాలను మీరు కామెంట్ చేసి ఎంకరేజ్ చేయండి.